ఇక నెక్స్ట్ ప్రోమోలో కృష్ణప్రసాద్కి చెర్రీకి ఆ రాజారత్నం గురించి ఎంక్వైరీ చేశారు. వాడికి బాగా డబ్బు పిచ్చంట. గగన్ గారిని ఇరికించడానికి అవతల వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చారో తెలుసుకొని అంత డబ్బు మనము ఇచ్చామనుకోండి, మన వైపు వాడు తిరిగిపోతాడు అనే విధంగా భూమి, అపూర్వ వాళ్ళ పిన్ని ఇద్దరు కూడా వినే విధంగా కావాలనే కృష్ణప్రసాద్ తో చెప్తూ ఉంటుంది. ఇక మాటలు విన్న అపూర్వ వాళ్ళ పిన్ని ఇద్దరు షాక్ అయిపోతూ వెంటనే వెళ్లి రాజారత్నానికి ఫోన్ చేసి డబ్బులు ఆఫర్ చేసి తమ వైపు తిప్పుకోవాలని చూస్తారు, నువ్వు మాత్రం ఒప్పుకోకు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఒప్పుకోను మేడం అని రాజారత్నం అంటుంటే, ఒప్పుకున్నావో నీ ఫ్యామిలీ మొత్తం డేంజర్ లో పడిపోతుంది అని అపూర్వ అతన్ని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఆ రాజారత్నంతో ఫోన్ లో మాట్లాడేటప్పుడు భూమి అపూర్వ వాళ్ళని వీడియో తీసి ఆ వీడియో తీసుకొచ్చి నయనికి చూపిస్తూ ఉంటారు. నయని ఆ వీడియో చూసి అంతా విన్నాక నాకెందుకో అపూర్వ మీదే అనుమానంగా ఉంది అని నయని అనగానే భూమి, కృష్ణప్రసాద్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు.